Welcome to the Crime Counter News India channel. Bapatla జిల్లాలో 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థినులను సత్కరించిన బాపట్ల జిల్లా కలెక్టర్. జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థినులను అభినందిస్తున్న బాపట్ల జిల్లా కలెక్టర్ మురళి మరియు జిల్లా విద్యాశాఖ అధికారి పురుషోత్తం, బాపట్ల మండల విద్యాశాఖ అధికారులు నిరంజన్ ప్రసాదరావు.
హెచ్ఎం గారు కూడా పేరెంట్ కూడా వెళ్ళండి సార్.
చెక్ చేయండి. ఇది మా కలెక్టర్ ఆఫీస్ తరఫు నుంచి నీకు Cash reward.
Thank you sir, thank you so much.
ఇది
Thank you very much sir.
జారిపోతున్నట్టుంది పాపం. పట్టుకోమ్మా, పట్టుకో, రెండు చేతులతో పట్టుకోమ్మా. పర్వాలేదు. ఇప్పుడు ఎక్కడ జాయిన్ అవుతున్నావు?
Triple IT Nuzvid.
Triple IT Nuzvid.
Yes.
Oh, definitely you could get success. ఎవరు వీళ్ళ టీచరు?
Sir
ఓ ఫాదరా? ఏం చేస్తుంటారండి?
నేను 108 EMT sir. 108 EMT, 108 దాంట్లో మెడికల్ టెక్నీషియన్.
ఆహాహా, సరే, నువ్వు అది గుర్తుపెట్టుకొని ఇప్పుడు చేస్తున్న ఈ పర్సిస్టెన్స్, కన్సిస్టెన్సీ ఏదైతే కష్టపడుతున్నావో దాన్ని నీ ఎయిమ్ కూడా బాగా చేసుకొని వస్తే నీకు గ్యారంటీగా డెస్టినేషన్ ఎక్కడో బాగుంటుంది. ఓకే. సునీత, సుహిత, జెడ్పిహెచ్ఎస్ పెసర్లంక.
Bhattiprolu మండలం సార్.
మీ ఊరు అదేనా? Okay okay. ఇది చేతిలో తీసుకో, చేతిలో పెట్టుకో.
593, 594 marks వచ్చాయి సార్ ఈ పాపకి. 594 out of 600.
Certificate
Parents కూడా కొంచెం ముందుకు సార్ దగ్గరికి వెళ్ళండి.
ఇది నీకు సర్టిఫికేట్. ఇది కలెక్టరేట్ తరపు నుంచి నీకు 5,000 cash reward.
Thank you sir.
Wish you very all the best. Okay, right. బాగా చదువుతుంది మీ పాప. రైట్ రైట్ అమ్మా.
Next place goes to state లెవెల్లో కూడా పొజిషన్ వచ్చింది సార్ ఒకసారి.
ఏం పేరమ్మా? షేక్ జహూరా.
జహూరా
ఓకే.
మన కన్జ్యూమర్స్ డేకి స్టేట్ లెవెల్లో ప్రైజ్ విన్నారు సార్.
షాల్ ఎక్కడ? షాల్ షాల్ ఏది? Hearty congratulation.
ఒక్క నిమిషం.
Darshini, Government High School for Girls, Addanki sir, 593 marks sir.
తల్లి లేదు. Wish you very all the best. Certificate ఎక్కడ? అంటే మనం ఆడపిల్ల కదా, అందుకే చేతికి ఇస్తున్నాను నేను. మనం వేయడం అంత, మనం వేయడం మే not be correct అనుకొని. Wish you very all the best తల్లి. మనం చేస్తున్నాం కానీ అందరూ ఆడపిల్లనే ఐడియా రాలేదు నాకు. హర్షిని, ఇంకా ఇద్దరు జహూరా. ఓకే, జనరల్గా మీరు డిస్ట్రిక్ట్లోనే టాప్ వచ్చారు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి. సో నాకు తెలిసి ఏముంటుందంటే ఇది ఎంతో టాలెంట్ ఉంటేనే వస్తుంది, మీ దగ్గర ఎంతో కష్టపడే తత్వం ఉంటేనే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీకు చదవడం కూడా చాలా ఇష్టం ఉండి ఉంటుంది. దాన్ని చదవడాన్ని మీరు ఒక వ్యసనంలాగా ఒక ఎంజాయ్ చేస్తూ చదివి ఉంటారు. కాబట్టి డెఫినెట్గా మీరు చేరాల్సిన గోల్ ఎక్కడో ఇంకా బాగుంటుంది, చాలా ఉంటుంది. అది మీరు గమనించి మంచి సక్సెస్కి వెళ్ళాలి, మంచి గోల్ పెట్టుకొని డెఫినెట్గా వెళ్ళాలి. సో మీకు సాధ్యం అవుతుంది, మీరు పెట్టుకున్న గోల్ అనేది మీకు సాధ్యం అవుతుంది. You are the talent. Okay, thank you.
ధన్యవాదాలు సార్.